A P మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్ సొంత జిల్లా కడపలో పనిచేస్తున్న ప్రభుత్వ ఉద్యోగులకి చంద్రబాబు ప్రభుత్వం గలాక్కిచ్చింది. కడప సెంట్రల్ జైల్ సూపరింటెండెంట్ ప్రకాష్ రెడ్డిపై చంద్రబాబు ప్రభుత్వం బదిలీ వేటు వేసింది. వైసీపీ నాయకులతో చట్టపట్టాలు వేసుకుని తిరిగి కడప సెంట్రల్ జైల్ సూపరింటెండెంట్ ప్రకాష్ను నెల్లూరు సెంట్రల్ జైలు బదిలీ చేస్తూ చంద్రబాబు ప్రభుత్వం ఇటీవల ఆదేశాలు జారీ చేసింది. నెల్లూరు సెంట్రల్ జైలు సూపరింటెండెంట్గా పనిచేస్తున్న రాజేశ్వరరావును కడప సెంట్రల్ జైలు సూపరింటెండెంట్గా నియమిస్తూ చంద్రబాబు ప్రభుత్వం ఆదేశాలు చేసింది. గత రెండున్నర సంవత్సరాలుగా కడప సెంట్రల్ జైలు సూపరింటెండెంట్గా పనిచేస్తున్న ప్రకాష్ వైసీపీ నాయకుల ఆదేశాల మేరకు పనిచేశారని ఆరోపణలు ఉన్నాయి. ఉమ్మడి ఏపీ మాజీ మంత్రి వైఎస్ వివేకానంద హత్య కేసులో అరెస్ట్ అయ్యి సెంట్రల్ జైల్లో ఉన్న నిందితులకు సకల మర్యాదలు చేశారని సూపరింటెండెంట్ ప్రకాష్ ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. వైఎస్ వివేకారెడ్డి హత్య కేసులో అరెస్ట్ అయిన శివశంకర్ రెడ్డి అదే కడప సెంట్రల్ జైల్లో ఉన్నాడు. కడప సెంట్రల్ జైల్లో ఉన్న శివశంకర్ రెడ్డిని రాచమర్యాదలు చేయడానికి కొందరు నేరస్తులు ఆయన ఉండే బ్యారెక్ పక్కనే ఉన్న మరో బ్యారెక్ పెట్టారని ఆరోపణలు కూడా ఉన్నాయి. పక్క బ్యారెక్లో ఉంటున్న కొందరు నేరస్తులతో కాలం గడుపుతున్న శివశంకర్ రెడ్డి వారితో రాచమర్యాదలు చేయించుకుంటున్నారని ఆరోపణలు కూడా ఉన్నాయి. ప్రకాష్ మీద పదే పదే ఆరోపణలు రావడంతో ఆయనను నెల్లూరు సెంట్రల్ జైలుకి బదిలీ చేశారు. ప్రకాష్ బదిలీ కావడంతో మాజీ మంత్రి వైఎస్ వివేకానంద హత్య కేసులో ఆరోపణలు ఎదుర్కొంటూ కడప సెంట్రల్ జైల్లో ఉన్న శివశంకర్ రెడ్డితో పాటు కొందరు నేరస్తులు వారు పొందుతున్న సకల సౌకర్యాలకు చెక్ పడిందని సమాచారం. మొత్తం మీద కడప సెంట్రల్ జైల్లో చక్రం తిప్పిన సూపరింటెండెంట్ ప్రకాష్ పై వైఎస్ వివేకానంద హత్య కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న నిందితులు షాక్ అయ్యారు.